Hello friends, welcome back to my channel. ఇది hot electric hot water bag అండి. ఇది షాప్ నుండి తీసుకొచ్చాను. ఎందుకంటే ఒక వీడియోలో విపరీతమైన బ్యాక్ పెయిన్ అని చెప్పాను కదా, సంక్రాంతి ఫెస్టివల్ కాంచి ఇప్పటి వరకు కూడా బ్యాక్ పెయిన్ అనేది తగ్గలేదు. అందుకే వీడియోస్ కూడా ఎక్కువ ఏం చేయడం లేదు, హెల్త్ బాగుండట్లేదు. సో ఒక్కొక్క ట్యాబ్లెట్ వచ్చేసి ఎంత హై పవర్ హై పవర్ ఉన్న మెడిసిన్స్ అనమాట. ఆ మెడిసిన్స్ వాడితే నాకు ఫిజికల్గా చాలా డిజీజెస్ వస్తున్నాయి. పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వాడడం అంత మంచిది కాదని చెప్పేసి ఒకరోజు ఏం చేశానంటే, కల్లుప్పు ఉంటుంది కదండి, రాక్ సాల్ట్, ఆ రాక్ సాల్ట్ అనేది పెనం మీద పెట్టేసి హా హీట్ చేసి దాన్ని పొడి క్లాత్లో వేసి కాపురం పెట్టుకున్నాను. ఒళ్ళంతా కాపుకున్నాను. ఎందుకో రిలాక్స్ అనిపించింది. అలా పెట్టిన తర్వాత కొంచెం పెయిన్స్ కంట్రోల్ అనిపించింది అనమాట. సో అలా చేయటం ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం బరువు పట్టడానికి లేదు, పెనం బరువు కూడా పట్టడానికి లేదు, కింద పెట్టే స్పూన్ కూడా తీసుకోలేని పరిస్థితి. సో ఈ ఉప్పు కాపురం అయితే బాగానే వర్కౌట్ అయ్యిందని చెప్పేసి ఏం చేయాలి, Hot water bags కూడా ఉంటాయి కదా అని ఐడియా వచ్చింది. సో మా ఇంకా ఇది చెప్పేసి చూశాను, అమెజాన్లో చూశాను. అమెజాన్లో చూస్తే కనిపించినాయి. సో ఆర్డర్ పెట్టేసామండి. అమెజాన్లో ఆర్డర్ పెట్టకపోయినా కానీ చూసామన్నమాట. జస్ట్ చూసి తెలిసిన వాళ్ళ షాప్లో ఎంక్వైరీ చేసి ఉన్నాయని చెప్పారు, తెప్పించాము. సో ఇక ఇవి తెప్పించిన తర్వాత ఏం లేదండి, ఇలా బ్యాగ్ వస్తుంది, దానికి చిన్న ఎలక్ట్రిక్ వైర్ కూడా వస్తుందన్నమాట. ఒకవైపు దీనికి వైర్ కనెక్ట్ చేసేసి పవర్ ఆఫ్ చేసి పెట్టామనుకోండి, ఈ విధంగా వైర్ వస్తుంది. దానికి చిన్న క్లిప్ కూడా వస్తుందండి. దాని క్యాప్ ఓపెన్ చేసేసి నాకు చాలా బెటర్ అనిపించిందండి. ఆ ఉప్పు కాసుకొని పొడి క్లాత్లో పెట్టుకొని చెయ్యి స్కిడ్ అయిందనుకో, అది కాలు మీద పడి మళ్ళీ ఇంకోటి కొనుక్కొచ్చుకోవడం అవుతుంది. ఇదైతే కొంచెం బెటర్ అని అనిపించింది అనమాట. లోపల లిక్విడ్ ఉంటుందన్నమాట. అటు ఇది ఇక్కడ ఈ లెగ్ అనేది వైర్ అనేది ఇక్కడ క్లిప్ పెట్టేసి అక్కడ పవర్కి కనెక్ట్ చేసామనుకోండి, ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో మనకి హీట్ ఎక్కిపోతుంది. మనకు సరిపడే హీట్ అయితే వస్తుందండి. అంతకన్నా ఎక్కువసేపు ఉంచినా కానీ ఆటోమేటిక్గా పవర్ అయిపో పవర్ ఆఫ్ అయిపోతుంది అనమాట. భయపడాల్సిన పని అయితే లేదు, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా పవర్ ఆఫ్ అయిపోతుంది. సో ఇక చూసారు కదా, లవ్ సింబల్లో ఉంది కదా, ఆ క్లిప్ అనేది అందులో పెట్టాలి. అందులో పెట్టేసి ఇంకో వన్ సైడ్ ఉంటుంది కదా, ఆ వైరు పవర్కి కనెక్ట్ చేయాలన్నమాట. కనెక్ట్ చేస్తే ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో మనకి హీట్ ఎక్కిపోతుంది. ఈ విధంగా హీట్ ఎక్కుతుంది అనమాట. కొంచెం వైరు లూజ్ ఉన్నట్టుంది, అందుకే మనకు లైట్ ఆఫ్ అయిపోయింది. మళ్ళీ లైట్ వచ్చిందండి. మనకు తొందరగానే హీట్ ఎక్కుతుంది, అంత అంతసేపు కూడా పట్టదు. మనం అప్పటికప్పుడు కాపుకోవడానికి ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట.
సో ఇప్పుడు ఉప్పు కప్పుకునే అంత పరిస్థితి కూడా లేదు. అందుకే వీడియోస్ కూడా ఎక్కువ చేయడం లేదు. వీడియోస్ చేయాలన్నా ఎడిటింగ్ చేయాలని కనీసం కూర్చోవాలి కదండి. ఒక పది నిమిషాలైనా కూర్చొని ఎడిటింగ్ కాదు కదా మనకు. ఐదు నిమిషాలు కూర్చునే పరిస్థితి లేదు, నిలబడే పరిస్థితి లేదనమాట. మనకు సంక్రాంతి నుంచి ఇప్పటి వరకు అలాగే హెల్త్ ఇష్యూ అలాగే జరుగుతుందనమాట. పవర్ హాస్పిటల్ చుట్టూ ఫిజియోథెరపీ చేయించుకుంటున్నాను. ఎంత చేసినా కానీ బ్యాక్ పెయిన్ అయితే తగ్గడం లేదు. ఇంకా ఫైనల్గా ఇదైతే ట్రై చేశానబ్బా. ఎక్కువసేపు కూర్చొని పని చేసినప్పుడు, నిలబడి పని చేసినప్పుడు బెల్ట్ పెట్టుకుంటున్నాను, నడుము బెల్ట్ పెట్టుకుంటున్నాను. దానివల్ల కొంచెం సేఫ్ అయ్యాను. ఇంకో ఈ విధంగా కాపురం పెట్టుకోవచ్చు అండి. మనకి ఎక్కడ బాడీగా బాడీ పెయిన్స్ ఎక్కడ ఉన్నా కానీ ఇలా హాట్ వాటర్ బ్యాగ్ని యూజ్ చేసుకుని కాపురం పెట్టుకోవచ్చు.
బ్యాక్ పెయిన్ దగ్గర ఎక్కువ పెయిన్ కాబట్టి ఇక్కడ పెట్టుకోవచ్చు. తొడ తొడ భాగం ఎక్కడైనా
మనం మనమే పెట్టుకోవచ్చు, ఒకరు సపోర్ట్ లేకుండా పర్లేదన్నమాట. అదే ఉప్పు అయితే ఐదు నిమిషాలుగా చల్లారిపోతుంది, మళ్ళీ పోయి వేడి చేయాలి, కాటన్ క్లాత్లు పెట్టాలా, పెట్టుకోవాలి, అది పెద్ద దానంత పెద్ద రిస్క్ లేదనిపించింది నాకైతే.
దూరం పెట్టు, దూరం పెట్టు. మనకి ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు.
ఇక మనకు కాళ్ళ దగ్గర కానండి, ఇప్పుడు డెలివరీ డెలివరీ అయిన వాళ్ళకైతే బాడీ పెయిన్స్ ఎట్లా వస్తాయి ఫ్రెండ్స్.
మేబీ ఇక్కడ స్వెల్లింగ్ వచ్చిందనుకోండి,
వాళ్ళకైతే మనం ఎలాగైతే కాపురం పెడతామో ఆ రేంజ్లో వచ్చాయన్నమాట నొప్పులు.
ఇక్కడ చెయ్యి భాగంలో కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడంటే అక్కడ
నాకు పర్సనాలిటీ కూడా బాగా పెరిగిపోయింది, ఓవర్ వెయిట్ కూడా పెరిగిపోయాను.
నడుము దగ్గర పెయిన్ ఉన్నా పెట్టుకోవచ్చు.
ఇంకా దానికి తోడు సర్వెంట్లు కూడా లేకపోవడం పెద్ద మైనస్ పాయింట్ అయింది. ఇంకా పని ఎక్కువ కావడం, ఇంకా డాక్టర్స్ అయితే అసలు పనే చేయొద్దన్నారు. అయినా కానీ చేసుకోక తప్పట్లేదు, తప్పదు కదండి సర్వెంట్లు దొరికేంత వరకు. అందుకోసమని వన్ మంత్ నుంచి బా బ్యాక్ పెయిన్ ఎంత సఫర్ అవుతున్నా అంటే అంత సఫర్ అవుతున్నమాట. సో ఇదైతే నాకు టూ హండ్రెడ్లలో వచ్చేసిందండి. నాకు బయట షాప్లో తెలిసిన షాప్లో తీసుకుని టూ హండ్రెడ్కి వచ్చేసింది. కెమెరా మాత్రం మా చిన్నోడు తీస్తుందండి. మా తా మా చిన్నోడైతే కెమెరా మనకు భలే పనిచేస్తాడు అనమాట. అంత క్లారిటీగా మా మా ఆయన కూడా తీయలేరు, మా చిన్నోడే తీస్తున్నాడు అనమాట. ఎలా చెప్తే అలా, ఎలా ఎలా తీయమంటే అలా తీస్తున్నాడు బంగారు కొండ.
మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి హీట్ ఎక్కిపోతుంది.
సో ఈ విధంగా హాట్ వాటర్ బ్యాగ్ అయితే నాకు చాలా హెల్ప్ అయిందనమాట.
ఎంత కావాలంటే అంతలో హీట్ పెట్టుకొని పెట్టుకోవచ్చు.
ఇక మనకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు అండి, పని చేసుకొని నిలబడి ఎక్కువసేపు గంట సేపు అంట్లు తోమాలనుకోండి, బెల్ట్ పెట్టుకొని పని చేసుకుంటున్నాను.
మళ్ళీ మాటి మాటికి సాల్ట్ వేడి చేసేసి పెనం మీద వేడి చేసి క్లాత్లో పెట్టుకొని కాపురం పెట్టుకొని అంత ఇబ్బంది పడకుండా ఈ విధంగా హాట్ హ్యాట్ బ్యాగ్తోని కాపురం పెట్టుకోవచ్చు.
ఎక్కువ బాడీ పెయిన్స్ అనిపించిన ప్రతిసారి ఇలా హాట్ వాటర్ బ్యాగ్ హీట్ చేసుకొని ఇట్లా కాపు పెట్టుకోవడం అనమాట. నాకు చాలా బాగా వర్కౌట్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోస్ రావట్లేదని అనుకోకండి, కుదిరినప్పుడు వీలుంటే ఖచ్చితంగా చేస్తాను.
ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ, ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ.
ఇది తీసి కూడా నేను వీడియో ఈ వీడియో తీసి పెట్టుకుంది కూడా దాదాపు ఫిఫ్టీన్ డేస్ ఎబో అవుతుంది. ఎడిటింగ్ చేసే ఓపిక లేక అప్లోడ్ చేయలేదనమాట. ఇదనమాట పరిస్థితి. ఇగో ఆ పెయిన్ ఆ పెయిన్ ఎందుకు వస్తుందంటే ఏదైనా లెగ్ ప్రాబ్లం ఉంటేనే అలా వస్తుందంట ఫ్రెండ్స్, నాకు డాక్టర్ చెప్పారు. కానీ అది ఎప్పుడు కూడా కాలు ప్రాబ్లం అని బయటపడలేదు. ఈ పెయిన్స్తో నా కాలు అక్కడ పెయిన్ ఇక్కడ ప్రాబ్లం కూడా బయటపడింది అనమాట. ఎన్నేళ్ళ నుంచి కూడా సర్వెంట్ అనేది లేదు, నేనే చేసుకుంటున్నాను. బట్ ఇప్పుడు అవసరం ఉన్నా కానీ దొరకడం లేదనమాట, అది పరిస్థితి.
లాక్ చేయి.
నిన్న సాయంత్రం నుంచి ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ పని చేయకపోతే ఏమన్నా తిక్క పని చేసిందా, లేకపోతే ఎవరో స్ట్రైక్ వేసిర్రా, ఏం రావట్లేదు, ఏమన్నా దాన్ని గెలికిందా, అప్పుడే కొంచెం డీపీ మార్చింది ఫ్రెండ్స్. మా డీపీ మారిస్తే ఫేస్బుక్ భయపడిందా? ఫేస్బుక్ పోయింది, ఇన్స్టాగ్రామ్ పోయింది, దీని పాడుబడ పోతే పోయింది, దరిద్రం దరిద్రం పోయింది, పీడ పోయింది అని అనుకున్నా. ఇలా మీరు కూడా అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎన్ని ఆలోచనలు వచ్చినాయి ఒక్కరోజు ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ పని చేయకపోతే. ఆల్రెడీ ఒకసారి స్ట్రైక్ పడి ఇన్స్టాగ్రామ్ పని చేయలేదు నెల రోజులు. నా ఆలోచన అంతా అట్లనే పోయింది. పాస్వర్డ్ మార్చి, అది మార్చి, ఇది మార్చి.